కువైట్‌లో iPhone seventeen pro max ఎంత పడుతుందో చూపిస్తారండి, ఎంత తక్కువ ధర పడుతుందో చూపిస్తారండి. అలాగే welcome back to another video. కువైట్‌లో ఐఫోన్లు చాలా అంటే చాలా తక్కువ ధర పడతాయి, అందరికీ తెలిసిన విషయం ఇది. కానీ ఈ రోజు వచ్చేసి మ్యాక్స్ లో ఎంత రేటు పడుతుంది, ఏం కథ అనేది చూపిస్తారండి. iPhone seventeen pro max, seventeen pro ఎంత పడుతుందో. ఇది వచ్చేసి సెవెంటీన్ ప్రో మ్యాక్స్ చూడండి ఎలా ఉందో మోడల్. ఫస్ట్ లో వచ్చింది కాబట్టి రేట్లు అయితే మామూలుగా లేవు. ఇది వచ్చేసి ఐఫోన్ ఎయిర్ అంట, చూడండి ఎలా ఉందో. ఇది కూడా ఫోన్ చాలా అంటే చాలా బాగున్నది నిజంగా చూసేదానికి.
ఈ
కువైట్ వాళ్ళకి వచ్చేసి ఫోన్ ఎలా వస్తుంది అంటే నెల నెల అయితే డబ్బులు అయితే కట్టుకుంటారు, ఇరవై నాలుగు కానీ ముప్పై నాలుగు కానీ ఫైనాన్స్ సంవత్సరానికి కానీ రెండు సంవత్సరాలు కానీ అయితే తీరిపోయేట్టుగా పెట్టుకుంటారు వాళ్ళు అయితే ఫైనాన్స్ లో.
అలా
జైన్ కంపెనీ కానీ ఒరిడో కంపెనీ కానీ ప్రతి ఒక్క కంపెనీ కూడా ఇలా ఆఫర్లు అయితే ఇస్తుంది వాళ్ళకైతే.
అది
కువైట్ వాళ్ళు కువైట్ వాళ్ళకే కాదు మన వాళ్ళకి కూడా ఇండియా వాళ్ళకి కూడా ఇస్తారు.
కువైట్
ఎలానో చెప్తారండి.
సూనా
సూనాకామ ఉండిందంటే కన్నా వాళ్ళకైతే ఉన్న ఇస్తారు. నెలకు వచ్చేసి ఇరవై దినాలు కానీ ముప్పై దినాలు కానీ మన స్తోమతను బట్టి.
నెలకు
సెవెంటీన్ ప్రో మ్యాక్స్ వచ్చేసి రెండు వందల యాభై ఆరు జీబీ నాలుగు వందల నలభై ఐదు దినాలు అయితే పడుతుంది. ఐదు వందల పన్నెండు జీబీ వచ్చేసి ఐదు వందల ఇరవై దినాలు అయితే పడుతుంది.
అది
ఇంకా జీబీ టీబీ మారే కొద్దీ నీకు రేట్లు అయితే మారుతూనే ఉంటాయి.
ఇది
ఈ రేట్లు వచ్చేసి ఎక్సిటీ అల్గానంలో.
ఇక్కడ
ఇది అల్గానంలో వచ్చేసి అంటే మనకి ఏ కలర్ కావాలన్నా అవైలబుల్ లో ఉంటాయి. చూసినా కదా మామ, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసాయి.